హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkat. Welcome to Venkat vlogs. అమెజాన్లో ఒక మంచి ప్రోడక్ట్ ఆర్డర్ చేశాను మొన్న దసరా సేల్స్లోకి. దాన్ని అన్బాక్స్ చేసి చూద్దాం. Welcome. This is Sujata mixer grinder. దీనిది సుజాత పవర్ మ్యాటిక్ మ్యాక్సిమా. ఇది హై ఎండ్ ఇన్ సుజాత. దీని స్పెసిఫికేషన్ చూద్దాం ఒకసారి. దీని మెయిన్ మేజర్ ఇంపార్టెంట్ ఏంటంటే 900 watts motor, high power, very energetic. దీంట్లో 2200 RPM ఉంటుంది. నెక్స్ట్ దీన్ని అందరూ యూజ్ చేసే విధంగా అన్ని రకాల జార్లు ఇస్తున్నారు. జ్యూసర్ ఇచ్చారు, బ్లెండర్ ఇచ్చారు, పప్పులు ఏమన్నా చేసుకుని దానివి ఇచ్చారు, చట్నీ జార్ కూడా ఇచ్చారు. Let's unboxing it. ఇది అమెజాన్ దసరా సేల్లో ఆర్డర్ చేశాం కదా, నాకు అరౌండ్ 5500 పడింది, ఇంక్లూడింగ్ కార్డ్ ఆఫర్. రెగ్యులర్గా ఇది 6100, 6200 చూపిస్తూ ఉంటుంది. ఆ ప్రైస్ కూడా తీసుకోవచ్చు, కానీ ఏదైనా ఆఫర్ వస్తే కనుక ట్రై చేయండి. విత్ యాక్సిస్ బ్యాంక్ క్రెడిట్ కార్డులో తీసుకున్నాను నేను ఇది. దీంట్లో మాన్యువల్ బుక్ ఇచ్చారు, operating manual book. Next juicer సంబంధించిన ఐటమ్స్ ఇచ్చారు, ఇవన్నీ చూద్దాము. ఇది చట్నీ జార్. చట్నీ జార్ కానీ దీంట్లో చూడవలసింది ఏంటంటే, తెలుసుకోవాల్సింది, చట్నీ జార్కి సేఫ్టీ పిన్స్ ఇచ్చారు. This very amazing, చాలా బాగుంది, మంచి క్వాలిటీ ఉంది. ఇది ప్లాస్టిక్ కూడా చాలా బాగుంది. బేస్ కూడా చాలా మంచి మెటల్, ఇది మెటలే ఇచ్చారు, స్టెయిన్లెస్ స్టీల్. జార్ మాత్రం ఎక్సలెంట్, నాకు బాగా నచ్చింది. మా ఇంట్లో వాళ్ళు అయితే చాలా హ్యాపీ అయిపోతారు ఇప్పుడు దీన్ని చూస్తే ఖచ్చితంగా. దీన్ని కూడా పక్కన పెడదాం. నెక్స్ట్ ఇది ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకి జార్స్ ఉన్నాయి. మిషన్ ఫ్రెండ్స్, ఇది మెయిన్ మోటార్. ఇది సుజాత బ్రాండ్తో వస్తుంది. దీనికి ఆఫ్, లో, మీడియం, హై, ఇది గ్రిప్. 3 స్టెప్స్ ఉన్నాయి. దీన్ని చూద్దాం మొత్తం. నెక్స్ట్ నేను చెప్పాను కదా బ్లెండర్ జార్, కానీ జ్యూసర్ ఏదో ఒకటి మీరు ఎలాగైనా దీన్ని యూస్ చేసుకోవచ్చు. అప్ టు 1.700 millilitres, అంటే 1.75 లీటర్స్ వరకు దీని కెపాసిటీ. ప్లాస్టిక్ ఐటమ్ చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ. ఆబ్వియస్లీ దీనికి కూడా కింద మెటల్ ఇచ్చారు. సూపర్. చూద్దాం దీన్ని వాడిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం దీని సంగతి. నేను చాలా రివ్యూస్ చాలా చూసాము, కానీ చాలా టెక్నికల్గా నాలెడ్జ్ గెయిన్ చేసిన తర్వాత ఇది బై చేసాను. సూపర్. ఈ స్టెయిన్లెస్ స్టీల్ కూడా చాలా బాగుంది, మందంగా ఉంది. ఆబ్వియస్లీ కింద మెటల్ ఇచ్చారు. నెక్స్ట్ ఇవన్నీ పక్కన పడేద్దాం, మెయిన్ మోటార్లోకి వెళ్ళిపోదాం. Sujata mixer grinder. దీనికి ఇది జ్యూసర్ వేస్ట్ వేసుకునేది. అంటే మనం బయట జ్యూస్ షాప్లో క్యారెట్ జ్యూసు, బీట్రూట్ జ్యూసు ఇవన్నీ తాగుతూ ఉంటాం కదా, ప్యూర్ తాగుతారు చాలామంది. ఇప్పుడంతా హెల్త్ కాన్షియస్లో చూసుకుంటే మనం ఇది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఇది ఫిల్టర్, ఇది జ్యూసర్ ఫిల్టర్. ఇది మనకి ఈ ఐటమ్స్ వచ్చినాయి. ఇది వచ్చి వేస్ట్ కలెక్ట్ చేసుకునేది, ఇది జ్యూసర్కి ఫిక్స్ చేసేది. ఇది ఓకే. ఇది ప్రొడక్ట్ అయితే ఈ ప్రొడక్ట్ని కంప్లీట్గా ఫిక్స్ చేసిన తర్వాత మీకు ఇంకో వీడియోతో వస్తాను. దీని ఐటమ్స్ అయితే మొత్తం ఎలా వచ్చినాయి, క్వాలిటీ మాత్రం ది బెస్ట్గా ఉంది. దీని స్పెసిఫికేషన్స్ చూద్దాం ఒకసారి. Sujata Powermatic Maxima mixer grinder and juicer, chutney grinder also. Next దీని 900 watts power motor ఉంది దీంట్లో. Efficient, the best efficient. Obviously చాలామందికి 750 watts maximum mixer జార్లు మిక్సీలు దొరుకుతాయి, కానీ దీంట్లో మాత్రం 900 watts ఉంది. చాలా బాగుంటుంది ఇది. Thank you, bye.
Video నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.